ప్రపంచంలో గొప్ప సినిమాలు అంటే ఏంటి? అసలు ఓ సినిమాను గొప్ప సినిమా అని ఎలా చెప్పగలుగుతాం? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఎప్పటికీ నిర్దిష్టంగా దొరకపోవచ్చు. సినిమా అనేది చూసే ప్రేక్షకుడి దృష్టికోణం నుంచి కనిపించే వస్తువే అయినా కొన్ని సినిమాలు కాలగర్భంలో కలిసిపోకుండా ఏళ్లు గడుస్తున్నా వాటిని ఆస్వాదించిన మనిషిపై ఆ సినిమా తాలూకు ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటాయి. అలాంటి అనుభూతిని కలిగించిన సినిమాలు జీవితంలో ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో అలానే అంత అద్భుతమైన సినిమాను మనకు చూపించిన దర్శకుడికి తెలియకుండానే గుడి కట్టేస్తాం. అలా దర్శకులు ఎంతమంది ఉన్నా ఓజీ ఆఫ్ డైరెక్టర్స్ అని, మాస్టర్ ఆఫ్ మాస్టర్స్ అని పేరు తెచ్చుకున్న హాలీవుడ్ డైరెక్టర్ stanley kubrick గురించి మనం ఈ వారం హాలీవుడ్ ఇన్సైడర్లో మాట్లాడుకుందాం. stanley kubrick తన జీవితంలో 47 సంవత్సరాల పాటు డైరెక్టర్గా ఉన్న స్టాన్లీ తీసినవి కేవలం 13 అంటే 13 సినిమాలే. ఇంత ఎక్కువ కాలం పాటు డైరెక్టర్గా ఇండస్ట్రీలో ఉండి ఇంత తక్కువ సినిమాలు తీసింది క్యూబ్రిక్ మాత్రమే అని చెప్పుకోవాలి. సినిమా పత్రికలకు స్టిల్ ఫోటోగ్రాఫర్గా తన కెరీర్ను ప్రారంభించిన క్యూబ్రిక్ యాడ్స్ తీస్తూ మంచి పేరు తెచ్చుకుని 1952లో తొలిసారిగా ఒక చిన్న సినిమాని డైరెక్ట్ చేశారు. ఫియర్ అండ్ డిజైర్ అనే పేరుతో రిలీజ్ అయిన ఆ సినిమాతోనే క్యూబ్రిక్ తన అందరిలాంటి డైరెక్టర్ని కాదని ఘనంగా చాటుకున్నాడు. అయితే కిర్క్ డగ్లస్ హీరోగా 1957లో వచ్చిన పాత్స్ ఆఫ్ గ్లోరీ, 1960లో వచ్చిన స్పార్టకస్ సినిమాలు స్టాన్లీ క్యూబ్రిక్ కెరీర్ను పీక్స్కి తీసుకువెళ్ళాయి. అప్పటి వరకు గ్లాడియేటర్ తరహా కథలను చాలామంది చెప్పినా స్పార్టకస్ అంత అథెంటికేటెడ్గా ఆ సినిమాను చూపించలేకపోవడంతో క్యూబ్రిక్కి బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఎస్పెషల్లీ స్పార్టకస్ సినిమాలో వాడిన వైడ్ ఫ్రేమ్ షాట్స్ ఉంటాయి, ఇప్పటికీ కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు వాటికి. సినిమాలు చాలామంది తీస్తారు, సూపర్ హిట్లు, చరిత్రలో నిలిచిపోయే సినిమాలు కూడా ఉంటాయి. కానీ 1968లో స్టాన్లీ క్యూబ్రిక్ డైరెక్ట్ చేసిన 2001 ఏ స్పేస్ ఒడిస్సీ అనే సినిమా మాత్రం క్యూబ్రిక్ కెరీర్నే డిఫైన్ చేసింది. ఎందుకంటే ఈ సినిమా కేవలం అప్పటి వరకు ఉన్న స్టీరియో టైప్ ఫిల్మ్ మేకింగ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయడంతో పాటు మన అందరి ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేసిందేమో అనిపిస్తుంది. ఈ సినిమా రిలీజ్ అయ్యేటప్పటికి అసలు స్పేస్ ప్రయోగాలు అనేవి చాలా ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాయి. 1961లోనే మనిషి తొలిసారిగా స్పేస్లోకి వెళ్ళాడు. అలాంటిది 2001 ఏ స్పేస్ ఒడిస్సీ సినిమాలో ఇప్పుడు మనం వాడుతున్న స్పేస్ షటిల్స్, శాటిలైట్స్, అంతెందుకు ఆఖరికి మనం వాడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు అన్నిటి గురించి డిస్కస్ చేస్తారు, చూపిస్తారు కూడా. సిరి, జెమినై, చాట్ జీపీటీ లాంటి టెక్నాలజీ కనీసం డిస్కస్ చేయాలన్నా కూడా థియరిటికల్లీ ఇంపాసిబుల్ అయిన ఆ టైంలో అప్పటికి కంప్యూటర్ చూడడం అంటేనే పెద్ద విషయం. అలాంటిది ఆ సినిమాలో హ్యూమన్ మెషిన్ ఇంటర్ఫేస్లు ఉంటాయి, ఏ చార్ట్స్ లాంటివన్నీ చూపిస్తారు. అది కూడా ఏదో మ్యాజిక్ లా కనిపించదు. అచ్చంగా ఇప్పుడు మనం వాడుతున్నవి ఎలా అయితే ఉంటాయో ఆ సినిమాలో చూపించిన వాటి కాపీ ఏమో అనిపిస్తుంది, అంత అథెంటిక్గా ఉంటాయి. ఆ సినిమా ఓ బుక్ ఆధారంగా తీసిందైనా 57 ఏళ్ల క్రితం ఈ టెక్నాలజీని ఓ డైరెక్టర్ ఊహించి ఎలా ప్రజెంట్ చేయగలిగారు అనేది నిజంగా అద్భుతం అనిపిస్తుంది. ఈ సినిమా చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వని హాలీవుడ్ డైరెక్టర్ కానీ యాక్టర్ కానీ లేరంటే అతిశయోక్తే కాదు.
ఎస్పెషల్లీ ఆ ప్రీ క్లైమాక్స్లో వాడిన విజువల్ ఎఫెక్ట్స్, ఆ కలర్ ప్యాలెట్స్ అప్పటికి అందుబాటులో ఉన్న టెక్నాలజీకి నిజంగా ఇంపాసిబుల్. బట్ అవుట్పుట్ని క్యూబ్రిక్ అచీవ్ చేసి చూపించారు. తను ఓజీ డైరెక్టర్ని కాదు, గాడ్ ఆఫ్ డైరెక్టర్స్ని అని నిరూపించుకున్నారు. ఆ తర్వాత తీసిన క్లాక్ వర్క్ ఆరెంజ్ సినిమా అయితే సైకలాజికల్ థ్రిల్లర్స్లో పిచ్చి పీక్స్ అని చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చిన షైనింగ్ హారర్ సైకలాజికల్ బ్యాక్డ్రాప్లో ఓ benchmark. Barry Lyndon, Full Metal Jacket, ఇలా తను చేసిన ప్రతి సినిమాని ఆ జోనరాలో ఓ బెంచ్ మార్క్లా, ఓ ఎవరెస్ట్ పర్వతంలో సెట్ చేసుకుంటూ వెళ్ళిన క్యూబ్రిక్ 1999లో ఐస్ వైట్ షర్ట్ అనే సినిమాను 70 ఏళ్ల వయసులో డైరెక్ట్ చేస్తూనే చనిపోయారు. ఆయన మరణించిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఓ సినిమా తీయాలని తనకు ఉండిపోయిన కలని క్యూబ్రిక్ తనకు వృద్ధాప్యం మీదకు రావడంతో ఆ పనిని స్పీల్బర్గ్కు ఆయన బతికున్నప్పుడే అప్పగించారు. క్యూబ్రిక్ రాసుకున్న నోట్స్ను, స్క్రిప్ట్ను చదివి 2001లో ఏఐ సినిమాను తీసి లెజెండరీ డైరెక్టర్గా మిగిలిపోయిన క్యూబ్రిక్కి అంకితం ఇచ్చారు స్టీవ్ స్పీల్బర్గ్. ఇది హాలీవుడ్ సినిమాపై, మోడర్న్ సొసైటీపై స్టాన్లీ క్యూబ్రిక్ అనే ఓజీ డైరెక్టర్ చూపించిన ఇన్ఫ్లుయెన్స్.